ఇవాళ కలెక్టర్ గారి ఆదేశాల అనుసారంగా ఈ ముఖీద్ అనే క్లినిక్ను మేము సందర్శించడం జరిగింది. రెండు పార్టీల వాళ్ళ వర్షన్స్ విని రాతపూర్వకంగా తీసుకున్నాము. అది చూసిన తర్వాత మళ్ళీ మేము మా పై అధికారులకు మా రిపోర్ట్ అందిస్తాము. అలాగే వస్తూ వస్తూ ఆ దారిలో ఉన్న కొన్ని క్లినిక్స్, ఆర్ఎంపీ క్లినిక్స్ కూడా ఉన్నాయి. ఒక నాలుగు క్లినిక్స్ సందర్శించడం జరిగింది. వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేయకుండా ఆర్ఎంపీ ప్రాక్టీస్లు చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా మందలించి మానేసేయాలని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు బిఏఎంఎస్ డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్స్ లేకుండా చేస్తున్నారు కాబట్టి సీజ్ చేసిన చేయాలని వార్నింగ్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ రెండు రోజులలో చేయించుకోవాలని చెప్పేసి ఫైన్ వేయడం కూడా జరుగుతుంది.
ఫైన్ ఫైన్ వేసారు.
సో ఇట్టి పరిస్థితుల్లో ఇప్పుడు డాక్టర్ రవీంద్ర చెప్పినట్టు రిజిస్ట్రేషన్ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ పరంగా డిఎంహెచ్ఓ గారితో రిజిస్ట్రేషన్ లేని క్లినిక్స్ కానీ, నర్సింగ్ హోమ్స్ కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్సే కానివ్వండి, పాలిక్లినిక్సే కానివ్వండి, అవన్నీ మరి షార్ట్ నోటీస్లో మరి అన్నీ సందర్శించి మళ్ళీ మీకు ఫైను, కేసులు బుక్ చేయడమో లేదంటే సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అందుకే మీరందరూ మళ్ళీ జాగ్రత్తగా, ముందు జాగ్రత్తగా అన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పేసి మీ అందరికీ గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.